విశ్వ విఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు రాజకీయ జీవితాన్ని అందించి ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం ఎలా ఉంటుందో చూపించిన మహోన్నత వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహానుభావుడి వర్ధంతి సందర్భంగా కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్, కదిరికి కాబోయే ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి సారథ్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ పెద్ద ఎత్తున ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఒక విషయం చెప్పదలుచుకున్నా, పంతొమ్మిది వందల ఎనభై మూడుకు ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొన్ని వర్గాలకే రాజకీయంగా సామంత వర్గాలకు పెట్టిన పేరుగా దళితులు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కానివ్వండి, రాజకీయంగా ఆర్థికంగా అణిచివేతకు గురైన సందర్భంలో ఈ రాష్ట్రంలో ఒక మార్పు తీసుకురావాలి, ఈ రాష్ట్రంలో పేదవాడి కలలను సాకారం చేయాలి అనే ఉద్దేశంతో ఆ రోజు ఏదైతే శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా సంపన్న వర్గాల నుంచి పేద వర్గాల వరకు, అట్టడుగున వర్గాల వరకు ఒకే విధమైనటువంటి సంక్షేమాన్ని కానీ న్యాయాన్ని కానీ అభివృద్ధి పథంలో ఈ రాష్ట్రం పయనించిందో, దాదాపు ఇన్ని సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో కదిరి నియోజకవర్గం కూడా అదే విధంగా అభివృద్ధి బాటలో నడవబోతా ఉంది. ఇందుకు కారణం ఏమంటే ఈ నియోజకవర్గం దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఎంతో మంది ఆయారాం గయారాంలను చూసేసింది. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒకే ఒక్క నాయకుడి ఆధ్వర్యంలో ముందుకెళ్తా ఉంది. ఆ నాయకుడు రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కందికుంట వెంకట ప్రసాద్ అనే నేను అనే గొంతుక వినపడతా ఉంది. ఆ గొంతుక కోసం కేవలం తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాదు, యావత్ కదిరి నియోజకవర్గ ప్రజలందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఈ మార్పును అమెరికాలో ఉన్న గూగుల్ కంపెనీ సైతం రెండు వేల ఇరవై నాలుగు మూడు నెలల తర్వాత అతని పేరు యాడైతా ఉంది. బెంగళూరు నుంచి వచ్చిన గూగుల్స్ గిగుల్స్ అన్ని మూటాముళ్ళు సర్దుకొని పోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గంలో గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రజలు ఒకటే అర్థం చేసుకోవాలా, ఎలక్షన్ సీజన్లో సీజనల్ ఫ్రూట్స్ మాదిరి ఎంతో మంది నాయకులు సూట్ కేసులు తీసుకొని వస్తూ ఉంటారు. ఆ సూట్ కేసులు అనేటివి కదిరిలో ఉంటాయా అంటే ఉండవు. మళ్ళీ ఎలక్షన్ తర్వాత మళ్ళీ సూట్ సూట్ కేసులు తీసుకొని బెంగళూరుకు పోయే వాళ్ళు బెంగళూరు, చెన్నైకి పోయే వాళ్ళు చెన్నైకి, బాంబేకి పోయే వాళ్ళు బాంబేకి, అమెరికాకి పోయే వాళ్ళు అమెరికాకి, వడ్డీ వ్యాపారం చేసుకునే వాళ్ళు కడపకి. ఇది తప్ప ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఏ నాయకుడు ఏమీ చేసిందిలే. కేవలం అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల కోసం, కార్యకర్తల కోసం వెన్నంటూ నిలబడి ఈ రోజు వరకు కూడా పోరాట పటిమతో ముందుకు వెళ్తున్న వ్యక్తి కేవలం కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు మాత్రమే. ఈ విషయం కేవలం ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు గుర్తించడం లేదు. ఈ విషయం ఈ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు లక్షల నలభై నలభై వేల మంది ఓటర్లు గుర్తించారు. అత్యధిక మెజార్టీతో ఈసారి కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు గెలవబోతా ఉన్నారు. గెలవడమే కాదు, ఈ కదిరి నియోజకవర్గ యొక్క రూపురేఖలు మారబోతా ఉన్నాయి. ఈ యొక్క శుభ తరుణం, శుభ సమయం ఇది. వచ్చే వర్ధంతి నాటికి కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి ఫలాలకు శంకుస్థాపనలు శంకుస్థాపనలు కూడా అనేకము జరిగి ఉంటాయని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు.